Welcome to D double seven news. Chevella సమీపంలో జరిగిన బస్సు ప్రమాదంలో గాయపడిన బాధితులను తెలంగాణ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత శుక్రవారం చేవెళ్లలోని పిఎంఆర్ ఆసుపత్రిలో బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా కవిత బాధితులతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వైద్యుల నుంచి చికిత్స వివరాలను సమీక్షించిన ఆమె గాయపడిన ప్రతి ఒక్కరికి నాణ్యమైన వైద్య సేవలు అందేలా చూడాలి. కవిత గాయపడిన బాధితులకు ధైర్యం చెప్పి వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఆసుపత్రిలో వైద్య సిబ్బందికి సూచనలు ఇస్తూ అవసరమైతే మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కు తరలించే ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. జాగృతి కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు, వైద్య అధికారులు ఈ సందర్భంగా ఆమెతో పాటు ఉన్నారు. కవిత ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు సానుభూతి తెలియజేస్తూ బాధితులకు ప్రభుత్వం నుండి తక్షణ సహాయం అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. అదేవిధంగా చేవెళ్ల బస్సు ప్రమాదంలో గాయపడిన వారిని పరామర్శించిన జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత చేవెళ్ల రోడ్డు ప్రమాదానికి కారణం ప్రభుత్వమే, రోడ్డు బాగు చేయకపోవడంతోనే ప్రమాదం జరిగింది. చనిపోయిన వారి కుటుంబాలకు కోటి పరిహారం ఇవ్వాలి, గాయపడిన వారికి పది లక్షలు చెల్లించాలి, నేషనల్ హైవే నూట అరవై మూడుని బాగు చేయించాలని స్థానికులు ధర్నా చేస్తే కేసులు పెడతారా అన్నారు.
మొత్తం రాష్ట్రాన్నంతా కూడా కలిసివేసినటువంటి సంఘటన, దాదాపు పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటన. అయితే నిత్యం మనం యాక్సిడెంట్లు చూస్తూ ఉంటాం, కానీ ఈ యాక్సిడెంట్ ఏంటంటే ప్రత్యేకించి ఈ road Chevella road, national highway one six three, ఈ హైవే రిపేర్ చేయకపోవడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగిందని ప్రజలందరూ కూడా నమ్ముతున్నటువంటి పరిస్థితి. అయితే అది కరెక్టేనా కాదా మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ హైవే మధ్యలో ఉండేటటువంటి పర్యావరణ కారణాల వల్ల చాలా రోజులు ఆగిపోయినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ హైవే ఎక్స్పాండ్ చేసే లోపట ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నావెల్ రాడార్ స్టేషన్ మంజూరు చేయడం జరిగింది. అంతకుముందు తెలంగాణ వచ్చిన పదేళ్ళు కూడా మనం ఆ నావెల్ రాడార్ స్టేషన్కి పర్మిషన్ ఇవ్వలేదు. ఈ రాడార్ స్టేషన్కి పర్మిషన్ ఇచ్చిన ఒక పక్క, ఇంకొక పక్క వికారాబాద్ జిల్లా కేంద్రం అయింది. దాంతో ఈ చిన్న రోడ్డు మీద రాకపోకలన్నీ పెరిగినటువంటి మాట మీ అందరికీ తెలిసిందే. ప్రత్యేకించి ఈ రాడార్ స్టేషన్ శాంక్షన్ అయినాక మరి పెద్ద ఎత్తున చాలా పెద్ద పెద్ద లోడు ఉన్నటువంటి బండ్లు ఈ రోడ్డు మీద ప్రయాణం చేయడం, దాంతో ఒక పక్క రోడ్ అంతా కూడా కుంగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము యాక్సిడెంట్ సైట్కి కూడా పోతాము. అక్కడ చూసినటువంటి వాళ్ళు, ఆ రోజు యాక్సిడెంట్ చూసినటువంటి వాళ్ళు, అధికారులు, నేషనల్ హైవే వాళ్ళు అందరూ ఒకటే చెప్తున్నారు, చిన్న రోడ్డు రెండు దిక్కులు కుంగింది. సో టిప్పర్ వాడు మధ్యలోకే వచ్చిండు, బస్సు కూడా మధ్యలోకే వచ్చింది. సో డ్రైవర్ల ప్రాబ్లమా, డ్రైవర్ల ఇష్యూ అన్నది కాకుండా ప్రభుత్వం హైవే వేయడం లేట్ చేయడం అన్నటువంటిది ప్రధానమైన ఇష్యూ అని చెప్పి అందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. సరే, యాక్సిడెంట్ జరిగింది, ఒకరి మీద ఒకరు నెపం నెట్టుకుంటే వచ్చేది లేదు పోయేది లేదు. కానీ నేను ప్రత్యేకించి ప్రభుత్వం అని ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ప్రభుత్వం తప్పిదం వల్ల పంతొమ్మిది మంది ప్రాణాలు పోయినాయి కాబట్టి ప్రభుత్వం బాధ్యత వహించి కనీసం చనిపోయినటువంటి వారికి ఒక్కొక్కరికి కోటి రూపాయలన్నా ఇవ్వాలి. అది వారి ప్రాథమిక బాధ్యత.
మీ అందరికీ ఇక్కడ ఉండే రిపోర్టర్స్కి, చేవెళ్ళ ప్రాంత వాసులందరికీ కూడా తెలుసు, ఈ హైవే మీద గత కొన్ని ఏండ్లుగా ఒక మూడు వందల పైచిలకు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రతిసారి ప్రాణాలు కోల్పోతుంది, ప్రతిసారి మనం అక్కడ పోయి ధర్నా చేస్తాము. తర్వాత ఏ గవర్నమెంట్ అన్నది కాదు, బీఆర్ఎస్లో అదే జరిగింది, కాంగ్రెస్లో అదే జరుగుతున్నది. నిన్న యాక్సిడెంట్ అయినాక చేవెళ్ళ పట్టణంలో చౌరస్తా మీద ధర్నా చేసిర్రు చాలామంది. పోతే ఎంత ఘోరం అంటే పంతొమ్మిది మంది ప్రాణ